దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో చేరి వచ్చిన మీ అందరికీ వందనాలండి. సమయంలో గడిచిన వారము మనము ప్రకటన గ్రంథము యొక్క సంఘములను గురించి మనం విన్నాము. ఈ దినము ప్రకటన గ్రంథంలో ముద్రలు ఉన్నాయి. ఆ ముద్రలు విప్పినప్పుడు ఏమి జరగబోతున్నాయి అనేది ముందు చూద్దాం. క్లుప్తంగా ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము మనకు తెలియజేస్తుంది ఏమిటి అని అంటే దేవుని యొక్క దైవత్వమును గురించి. ఈ యొక్క ప్రకటన గ్రంథము ఆ యొక్క వినువారును చదువువారును గ్రహించువారును ధన్యులని రాస్తున్నట్టుగా మనం చూస్తాం. అనగా ఈ ప్రకటన గ్రంథాన్ని చదువువాడు అలాగే ఇందులో వాటిని విని గైకొను వారు కూడా ధన్యులు. వింటున్న వారు ధన్యులే, అలాగే చదువువారు ధన్యులే. రెండోదిగా ఆ యొక్క రెండో అధ్యాయానికి వచ్చేసరికి ఆ యొక్క 2, 3 అధ్యాయాలు 7 సంఘములను గూర్చి రాస్తున్నట్టుగా మనం చూస్తాం. ఈ యొక్క 7 సంఘములకు ఏమి జరగబోతుంది, ఆ 7 సంఘములు ఏ విధంగా జీవిస్తున్నాయి, ఆ 7 సంఘములు జయించిన వారికి ఏ ఫలం ఉంటుంది, ఒకవేళ మారు మనసు పొందకపోతే ఏ శిక్ష ఉంటుంది అనేది ఆ 7 సంఘములను గూర్చి చూసినప్పుడు మనం చూస్తాం. అయితే 4, 5 అధ్యాయాలు వచ్చేసరికి ఆ యొక్క దేవుని యొక్క మహిమను గురించి మనం చూస్తాం. దేవుడు ఆ యొక్క గ్రంథంను, జీవ గ్రంథమును విప్పడానికి ఎందువలన యోగ్యత పొందుకున్నాడో అది మనం చూస్తాం. అయితే 6వ అధ్యాయానికి వచ్చేసరికి ఈ యొక్క 6వ అధ్యాయంలో ఆ యొక్క పరలోకంలో ఉన్నటువంటి ఆ యొక్క గ్రంథంలో ఉన్నటువంటి ముద్రలను విప్పినప్పుడు అక్కడ జరిగే సంభవాలను మనం చూస్తాం. చూద్దాము రండి. ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు చూద్దాం.
ఆ గొర్రెపిల్ల ఆ ఏడు ముద్రలలో మొదటి దానిని
ఆ గొర్రెపిల్ల ఆ 7 ముద్రలలో మొదటి దానిని విప్పినప్పుడు నేను చూడగా ఆ 4 జీవులలో ఒకటి రమ్ము అని ఉరుము వంటి స్వరముతో చెప్పుట వింటిని.
నేను చూడగా ఆ నాలుగు రమ్ము అని ఉరుము వంటి స్వరముతో చెప్పుట మరియు నేను చూడగా ఇదిగో ఒక తెల్లని గుర్రము కనబడెను.
మరియు నేను చూడగా ఇదిగో ఒక తెల్లని గుర్రము కనబడెను.
దాని మీద ఒకడు విల్లు పట్టుకొని
దాని మీద ఒకడు విల్లు పట్టుకొని కూర్చుండి ఉండెను.
అతనికి ఒక కిరీటం ఇయ్యబడెను.
అతనికి ఒక కిరీటం ఇయ్యబడెను.
అతడు జయించుటకు
అతడు జయించుటకు బయలు వెళ్ళెను. ఇక్కడ చూడండి, ఆ మొదటి వచనంలో ఆ గొర్రెపిల్ల అనగా ఐదవ అధ్యాయంలో మనం చూస్తాము. అక్కడ ఉన్నటువంటి గ్రంథాన్ని విప్పడానికి ఎవరు యోగ్యులు అని ఆ యొక్క యోహాను అడిగినప్పుడు ఆ యొక్క యోహానుకు చెప్తున్నారు. ఆ 24 మంది పెద్దలు ఏమని చెప్తున్నారంటే, ఇదిగో ఈ యొక్క గ్రంథంను విప్పడానికి యోగ్యుడు, అలాగే తన రక్తము ద్వారా సమస్త మానవాళిని ఆ యొక్క పాపముల నుంచి విడిపించి ఆ లోకంలో ఉన్నటువంటి శ్రమలను అనుభవించి వాటిని జయించినటువంటి యొక్క యూదా గోత్రపు సింహమైనటువంటి యొక్క గొర్రె పిల్లనే అనగా ప్రభువైన యేసుక్రీస్తు విప్పటానికి జయించినాడు అని మనం చూస్తాం. అదే ఆ గొర్రెపిల్ల ఆ 7 ముద్రలలో మొదటి దానిని విప్పినప్పుడు నేను చూడగా, అనగా ఇక్కడ ఇదిగో ఒక తెల్లని గుర్రము కనబడెను, దాని మీద ఒకడు విల్లు పట్టుకొని కూర్చుని ఉండెను, అతనికి ఒక కిరీటం ఇయ్యబడెను, అతడు జయించుటకు బయలు వెళ్ళెను. మొదటిగా మనము అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అని అంటే, తెల్లని గుర్రం మీద వచ్చుతున్నవాడు ఎవడు, ఎందుకు వస్తున్నాడు, వాడిని ముందు ఎందుకు పంపిస్తున్నాడు అనేది మనకు తెలియాలి. ఎందుకంటే సాధారణంగా మనం చూస్తాం కదా, తెలుపు శాంతికి చిహ్నమని, ఆ యొక్క తెలుపు ఆ యొక్క దేవుని యొక్క నెమ్మదిని శాంతిని అనుగ్రహిస్తుందని మనకు తెలుసు. అయితే ఇక్కడ వస్తున్నటువంటి తెల్లని గుర్రం మీద కూర్చున్నవాడు ఎవడు అని అంటే అబద్ధపు క్రీస్తు, అనగా అపవాది. ఈ యొక్క అపవాది ముందుగా బయలుపరుస్తాడు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, చూడండి, ఇదే ప్రకటన 19వ అధ్యాయము 11వ వచనంలో ఒక మాట ఉంటుంది చూడండి. 19వ అధ్యాయము 11, మరియు పరలోకము తెరవబడి ఉండుట చూచి తిని, అప్పుడు అదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడెను, దాని మీద కూర్చుని ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును అను నామము గలవాడు, ఆయన నీతిని బట్టి విమర్శ చేయుచు యుద్ధము జరిగించుచున్నాడు.
మరియు పరలోకము తెరవబడి అప్పుడు అదిగో తెల్లని దాని మీద కూర్చుని ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును అను నామము గలవాడు. ఆయన నీతిని బట్టి విమర్శించు యుద్ధము జరిగించుచున్నాడు.
ఇక్కడ మనం చూస్తున్నాము, తెల్లని గుర్రం మీద ఉన్నవాడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన నమ్మకమైన వాడు, నమ్మదగినటువంటి దేవుడు. అయితే మనము 6వ అధ్యాయంలో చూసినటువంటి యొక్క తెల్లని గుర్రం మీద వస్తున్నవాడు ఎవరు అని అంటే అపవాది సాతాను. ఆ సాతాను ముందు ఎందుకు బయలుపడుతున్నాడు, ముందు ఎందుకు వెళ్ళుచున్నాడు అనేది మనం చూద్దాము రండి. రెండో తెస్సలోనీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, రెండో తెస్సలోనీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం చూడండి.
మొదట భ్రష్టత్వం సంభవించి
మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు పాపపురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు.
నాశన ఆ దినము రాదు.
అంటే మొదట ఆ యొక్క మొట్టమొదటి ముద్రను విప్పినప్పుడు, ఆ గ్రంథమందు మొదటి ముద్రను విప్పినప్పుడు మొట్టమొదటిగా ఆ యొక్క తెల్లని గుర్రం మీద కూర్చున్నవాడు కనపడుతున్నాడు. ఆ తెల్లని గుర్రం మీద కూర్చున్నవాడు ఎవరు అని అంటే అపవాది, అంటే క్రీస్తు, క్రీస్తు విరోధి. ఆ యొక్క క్రీస్తు విరోధి అనగా అంటే మొదట భ్రష్టత్వము సంభవించి ఆ పాపపు పురుషుడు బయలుపడితేనే కానీ ప్రభు యొక్క దినము రాదు.
ఇది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఎందుకనంటే చాలామంది ఎప్పుడు రాకడ వస్తుందో, ఎప్పుడు క్రీస్తు వస్తాడో అని ఎదురు చూస్తున్నారు. కానీ దేవుని యొక్క లేఖనాలు చెప్తున్నాయి ఏమిటి అని అంటే, మొట్టమొదటిగా అపవాది బయలుపడాలి, ఆ పాపపు పురుషుడు బయలుపడాలి. అలా ఎప్పుడైతే బయలుపరచబడతాడో, అలా బయలుపరచబడినప్పుడే ఆ యొక్క మరలా యేసుక్రీస్తు ఈ లోకానికి రావడం జరుగుతుంది. ఆ యొక్క రెండో ఆ పాప పురుషుడు బయలుపరచబడకపోతే యేసుక్రీస్తు వచ్చే అవకాశము లేదు, చాలా వరకు లేదు. ఎందుకనంటే మొదట భ్రష్టత్వం సంభవించాలి. వాడు జయించడానికి వాని మనుషులు ఎంతవరకు ఉన్నారో, అపవాది దూతలు ఎంతవరకు ఉన్నారో, ఈ లోకం మీద ఉన్నటువంటి వానికి ఉన్నటువంటి అధికారమును ఎంతవరకు జయించాలో, అలా జయించి చివరి వరకు, ఆ యొక్క చివరి వ్యక్తి వరకు తను తీసుకుని వెళ్ళేంత వరకు యేసుక్రీస్తు మళ్ళా రెండవ రాకడలో రాడు. ఎందుకంటే వాడు బయలుపరచబడాలి, అపవాది బయలుపరచబడాలి. అందుకనే మీరు చదివినారు కదా మత్తయి సువార్త 24వ అధ్యాయంలో, ఆ పరిశుద్ధ స్థలమందు నాశనకరమైనటువంటి ఏ వస్తువు చూచుట మీరు గ్రహించుకోవాలని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిచ్చాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు ఏమనంటే, మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడకు పాప పురుషుడు బయలుపడితేనే కానీ ఆ దినము రాదు. ఏ దినము రాదు? దేవుని యొక్క దినము రాదు. ప్రభువైన యేసుక్రీస్తు తన రెండవ రాకడలో రావాలి అని అంటే ముందుగా అబద్ధపు క్రీస్తు బయటపడాలి. అందుకే మొదటి యోహాను పత్రికలో ఈ మాట అంటాడు చూడండి. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము, మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 18 వచనం చూడండి.
చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ, క్రీస్తు
చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చునని వింటిరి కదా, ఇప్పుడును అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు, ఇది కడవరి గడియ అని దీని చేత తెలుసుకొనుచున్నాం.
వింటిరి కదా, ఇప్పుడును అనేకులైన బయలుదేరి ఇది కడవరి గడియ అని దీని చేత
ఈనాడు చూడండి, ఎంతోమంది అబద్ధపు క్రీస్తులు బయలు వెళ్ళారు. ఎక్కడికి బయలు వెళ్ళారంటే లోకమంతటా, అనగా అపవాది సంబంధులు ఎవరైతే ఉన్నారో, దేవుణ్ణి అంగీకరించక, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించకుండా, దేవుని యొక్క రక్షణను పొందకున్నటువంటి వారిని ఆ యొక్క భ్రమపరుస్తూ ఆ అపవాది సంబంధం, ఆ యొక్క అపవాదితో సంబంధం కొనసాగిస్తున్నారు. అందుకంటున్నారు, చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చునని వింటిరి కదా, ఇప్పుడును అనేకులు క్రీస్తు విరోధులు బయలుదేరుతున్నాడు. మనం చదువుకున్నాం కదా, మొదటి ముద్రను విప్పినప్పుడు ఆ తెల్లని గుర్రం మీద బయలు వెళ్ళినాడు.
బయలుదేరి వస్తున్నాడు. అనగా వాడు ఇంకా వస్తున్నాడు. వాని రాజ్యము స్థిరపరచుకోవడానికి, వాని అధికారము చొప్పున భూజనులను మోసపుచ్చడానికి వాడు వస్తున్నాడు. అందుకే పేతురు అంటాడు ఏమనంటే, అపవాది అయినటువంటి సాతాను ఎవరిని మింగుదునా అని గర్జించు సింహం వలె తిరుగుతున్నాడని మనం చూస్తాం. అయితే మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు ఆ పాప పురుషుడు బయలుపడేంత వరకు దేవుడు మరలా ఈ లోకానికి రాడు. అది మనకు ఒక నిశ్చయత. మూడోదిగా మనం చూసినట్లయితే ఆ యొక్క కడవరి గడియలో మనం ఉంటున్నాము కాబట్టి, ఈ యొక్క అంత్యదినాల్లో మనం ఉంటున్నాడు కాబట్టి మొదటగా క్రీస్తు విరోధి రావాలి. అలా క్రీస్తు విరోధి వచ్చిన తర్వాతనే మా యొక్క ప్రభువైన యేసుక్రీస్తు తన పిల్లలను ఎత్తుకొని పోతాడు. అందుకే మనం గడిచిన వారం చదువుకున్నాం కదా, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 52వ వచనంలో మనం చదువుకున్నాం. ఇదిగో క్షయమైనటువంటి ఈ యొక్క శరీరము ఆ యొక్క అక్షయంగా మారితేనే, అనగా ఆ కడబూర మ్రోగిన తర్వాతనే మృతులు ఆ యొక్క సజీవులుగా ఉన్నవారు మహిమా దేహంను పొందుకొని ఎత్తబడే వారిగా మనం చూస్తాం. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే క్రీస్తు విరోధి బయలుపడక మునుపు యేసుక్రీస్తు వచ్చే ఛాన్స్ లేనే లేదు. క్రీస్తు విరోధి ముందుగా బయలుపడాలి. అంత్యకాలంలో అంత్యదినాల్లో ముందుగా వాడు రావాలి. అందుకే మొట్టమొదటి ముద్రను విప్పినప్పుడు, మొదటి ముద్రను విప్పినప్పుడు వాడు ఆ జయించడానికి వెళుతున్నాడు. తనకు లోబడే వారిని జయించడానికి, తనకు ఎవరైతే తను ఎవరినైతే జయించాలనుకుంటున్నాడో అటువంటి వారిని జయించడానికి వెళుతున్నాడు. అలా వెళుతున్నప్పుడు వెళ్ళేటువంటి కారణం ఏమిటంటే క్రీస్తు విరోధి వలె, అబద్ధపు క్రీస్తు వలె, క్రీస్తు వేషము ధరించుకొని వాడు రావడానికి సిద్ధంగా ఉంటున్నాడు. అందుకే మనం చదువుకున్నాం, ఆ యొక్క మొదటి ముద్రను విప్పినప్పుడు తెల్లని గుర్రం మీదనే ప్రభువైన యేసుక్రీస్తు వస్తాడు. అందుకే ఆనాడు ఆ యొక్క అనుదిన బలులు జరగక నిలిపివేసినప్పుడు ఆ యొక్క చదువువాడు గ్రహించునుగా కానీ ఎందుకు చెప్పాడు అని అంటే ఆ యొక్క శాంతిని చేకూరుస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఆ యొక్క శాంతి దూత, ఆ యొక్క శాంతిని ఏ విధంగా అయితే నెలకొల్పాడో అదే రీతిలో ఇప్పుడు ప్రపంచం అంతా యుద్ధాలు జరుగుతున్నాయి, కరువులు, భూకంపాలు ఇవన్నీ వస్తున్నాయి. వీటన్నిటిని చూసి ఆ యొక్క యుద్ధాలను ఆపించడానికి శాంతి దూతగా వాడు బయలుపడతాడు. అలా ఎప్పుడైతే బయలుపడతాడో అలా బయలుపడినప్పుడు ఆ యొక్క అపవాది ఆ యొక్క యెరూషలేము మందిరము కట్టించినప్పుడు ఆ యొక్క కట్టించినటువంటి ఆ యొక్క సమయంలో అనుదిన బలులను నిలిపివేస్తాడు. అలా ఎప్పుడైతే అనుదిన బలులను నిలిపివేస్తాడో అలా నిలిపివేసినటువంటి తరువాత వాడు వాని అసలు రూపం బయటపడుతుంది. అదే మనం చూస్తాం. రండి, దానియేలు గ్రంథము 9వ అధ్యాయము, దానియేలు గ్రంథము దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 27వ వచనం చూడండి.
అతడు ఒక వారము వరకు అనేకులకు నిబంధనలు అర్ధవారము
అతడు ఒక వారము వరకు అనేకులకు నిబంధనను స్థిరపరచును, అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును.
ఏమైనా నాశనం
ఏహమైనది నిలుచు వరకు నాశనము చేయవాడు వచ్చును, నాశనము చేయవానికి రావాలనని నిర్ణయించిన నాశనము ముగించు వరకు ఇలాగు జరుగును.
రావాలనని నిర్ణయించిన నాశనము ఎలాగూ
వానికి నిర్ణయించబడింది. అందుకే వాడు మొదటి ముద్రను విప్పినప్పుడు ఆ దేవాది దేవుడు, ఆ యొక్క గొర్రెపిల్ల అయినటువంటి ఆ యొక్క దేవాది దేవుడు ఆ యొక్క మొదటి ముద్రను విప్పినప్పుడు మొట్టమొదటిగా అపవాదే రావాల్సింది. వానికి నిర్ణయించిన కాలం ఉంది కొంతకాలం. ఆ నిర్ణయించిన కాలములోనే వాడు వచ్చినప్పుడు ఆ యొక్క అనేక అనుదిన బలులను ఆపివేయడం జరుగుతుంది. అందుకే ఒక వారమునకు అనేకులను నిబంధన స్థిరపరచును, అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును. అంటే అర్థం, ఈ ఏడేండ్లటువంటి శ్రమల కాలంలో, అనగా ఈ 6వ అధ్యాయం నుంచి 19వ అధ్యాయం వరకు ఏడేండ్ల శ్రమల కాలము సంభవిస్తుంది. ఈ యొక్క ఏడేండ్ల శ్రమల కాలంలో మొట్టమొదటిగా వాడు రావాలా. వాడు వస్తేనే ఆ యొక్క ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోక ఆ యొక్క రెండోసారి తన రాకడలో తన వారిని తీసుకుని వెళ్ళడానికి రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం చదువుకున్నాము కదా, మత్తయి సువార్త 24:31లో మనం చదువుకున్నాము కదా, ఆ యొక్క ఆకాశము ఆ చివరి నుంచి ఈ చివరి వరకు తన దూతలను పంపించి యేసుక్రీస్తునందు ఎవరైతే ఉన్నారో వారిని పోగు చేస్తాడు. అలా పోగు చేయబడాలి అని అంటే ముందుగా వాడు రావాలి, అపవాది రావాలి, అంత్యక్రీస్తు రావాలి. అలా అంత్యక్రీస్తు వచ్చినప్పుడే వానికి ఆ యొక్క నిర్ణయించిన కాలంలో వాడు వస్తాడు. కాబట్టి అలా నిర్ణయించిన కాలంలో వానికి ఎవరైతే లోబడతారో వారి అందరూ నశింపచేయడానికి మరలా యేసుక్రీస్తు వారిని తీర్పులోనికి తీసుకొని రావడం జరుగుతుంది. అదే ఇక్కడ మనం చూస్తున్నాం. ఏం చూస్తున్నాం అని అంటే, అతడు అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయము, ఏమైనది నిలిచి వరకు నాశనము చేయవాడు వచ్చును, నాశనము చేయువానికి రావాలనని నిర్ణయించిన నాశనము ముగింపు వరకు ఇలాగూ జరుగును.
బలిని నిర్ణయించిన
ఒక నిర్ణయ కాలం ఉంది. ఆ నాశనమైనది నిర్ణయించే వరకు వానికి సమయం ఉంది. అనగా ఈ లోకంలో అనేకులను మోసపుచ్చుతాడు. ఇప్పుడు క్రీస్తునందు ఉన్న వారిని ఎలా మోసపుచ్చుతున్నాడు అని అంటే అక్కడ వానికి సమయం ఉంది కాబట్టి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, మీరు అంత్య దినాల్లో అపవాది అనేకులను ఏర్పరచబడిన వారినే మోసపుచ్చుతాడు. ఎలా మోసపుచ్చుతాడు అంటే స్వస్థతల ద్వారా కావచ్చు, సూచక క్రియల ద్వారా కావచ్చు, మహత్కార్యముల ద్వారా కావచ్చు. వీటి ద్వారా అనేకులను మోసపుచ్చుతాడు. అలా మోసపుచ్చడానికి వానికి సమయం ఉంది.
వాడు ఆ యొక్క నిర్ణయించిన కాలంలోనే అనేకులను మోసపుచ్చుతాడు. ఈనాడు ఏర్పరచబడిన వారు సైతం ఎందుకు మోసపుచ్చుతున్నారంటే వానికి ఆ సమయం ఉంది కాబట్టి. అందుకే మనము జాగ్రత్తగా ఉండాలి. ఆ యొక్క నిజమైనటువంటి బోధ ఏ విధంగా ఉంటుంది, నిజమైనటువంటి వాక్యము ఏ విధంగా ఉంటుంది, వాక్యము ఉన్నది ఉన్నట్టుగా ప్రకటింపబడుతుందా లేకుంటే వేరేది ఆ యొక్క దేవునికి విరోధంగా ఏదైనా ప్రకటింపబడుతుందా అనేది మనం గ్రహించుకోవాలి. అలా గ్రహించుకున్నప్పుడే మనము సర్వసత్యంలోనికి నడిపించగలుగుతాం, నడవగలుగుతాం, సత్య మార్గమును మనము అనుసరించగలం. ఈనాడు చూడండి, అనేకమైనటువంటి దుర్బోధలు ఉన్నాయి, అనేకమైనటువంటి అబద్ధ బోధలు ఉన్నాయి, ఎన్నో బోధలు ఉన్నాయి. అటువంటి బోధల్లో మనము దేవుని యందు ఏ విధంగా నిలబడాలి అని అంటే మనము పరిశుద్ధ గ్రంథమును బేస్ చేసుకునే మనం జీవించాలి. పరిశుద్ధ గ్రంథంలో మనకు అన్నీ రాయబడ్డాయి, ఇది లేదు అని చెప్పడానికి వీలు లేదు. మనం ఏం చేయాలి, ఎలా జీవించాలి, ఎలా విశ్వాసాన్ని కాపాడుకోవాలి, ఎలా మన ఆత్మీయతను పెంపొందించుకోవాలనేది మనకు పరిశుద్ధ గ్రంథంను క్షుణ్ణంగా తెలియజేస్తుంది. కాబట్టి మనము ఆ యొక్క మొదటి ముద్ర విప్పినప్పుడు వచ్చుచున్నటువంటి వాడు శాంతింపజేసేటువంటి వాడు క్రీస్తు అని మనము నమ్మకూడదు. అందుకే ఇక్కడ మనము పుట్టినట్లో ఒక మాట ఉంటుంది చూడండి, పాడైన మొదటి ఇక్కడ చదువుకున్నాము కదా, నాశనము చేయువాడు వచ్చును, నాశనము చేయువానికి అనగా ఆ కింద 2 అనే నెంబర్ ఉంది చూడండి, పాడైనటువంటి దానికి అనగా ఆ యొక్క పాడైనటువంటి ఆ యొక్క మందిరం ఇప్పుడు ఏదైతే ఉందో అది కట్టబడుతుంది. అలా కట్టబడి 3.5 సంవత్సరములు ఆ యొక్క అనుదిన బలులు జరుగుతాయి. అలా అనుదిన బలులు జరిగినప్పుడు వాడు సడన్గా ఆఫ్ చేపిస్తాడు, ఇంకా బలులను ఆఫ్ చేయండి, నేనే క్రీస్తును అని చెప్పి కూర్చుంటాడు. అదే మనం చూస్తాం, ప్రభువైన యేసుక్రీస్తు కూడా ఈ సందర్భాన్ని చెప్పాడు. దానియేలు చెప్పినట్టుగా నాశనకరమైనటువంటి ఏ ఏ వస్తువు పరిశుద్ధ స్థలంలో నిలిచి ఉండుట చూచినప్పుడు ఆ యొక్క చూచువాడు గ్రహించుకొనుగాక అని దేవుడు మనకు ముందుగానే హెచ్చరించాడు. అనగా ఆ యొక్క మొదటి ముద్రను విప్పినప్పుడు ఆ జీవగ్రంథమందు ఉన్నటువంటి ముద్రలలో మొదటి ముద్రను విప్పినప్పుడు మొదటగా బయలుపడేది ఎవరు అని అంటే అపవాది. అలా అపవాది మొదటగా బయలు పడితేనే తప్ప ప్రభువైన యేసుక్రీస్తు రాకడకు సమయము ఇంకా ఉంది. అందుకే ఈ యొక్క 6వ అధ్యాయం నుంచి 19వ అధ్యాయం వరకు మనం ఏం చూస్తామంటే ఏడేండ్ల శ్రమల కాలం చూస్తాం. ఈ ఏడేండ్ల శ్రమల కాలాన్ని మనము 19వ అధ్యాయం వరకు చూస్తాం. మొదటి 3.5 సంవత్సరాలు మామూలు శ్రమల కాలం. మన ఆ యొక్క సంఘం ఎత్తబడిన తర్వాత వచ్చే 3.5 సంవత్సరాలు మహా శ్రమల కాలం. ఈ యొక్క శ్రమల కాలంలో ఎలా ఉండబోతున్నాయి, ఈ యొక్క మహాశ్రమల కాలంలో ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ముందు ముందు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మెట్టుకు ఈ సమయంలో మనము తెలుసుకోవాల్సింది ఏమిటి అని అంటే, నాశనకరమైనటువంటి ఏ వస్తువు పరిశుద్ధ స్థలంలో నిలిచే వరకు, అనగా ఆ యొక్క ఆ యొక్క మొదట భ్రష్టత్వం సంభవించి పాపపు పురుషుడు బయలుపడేంత వరకు దేవుని కొరకు మనము కనిపెట్టుకుని ఉండాలి. అలా ఎప్పుడైతే బయలుపరచబడతాడో, అలా బయలుపరచబడినప్పుడు అన్ని జనుల లెక్క సంపూర్తి అవుతుంది. ఎందుకంటే మన లెక్క సంపూర్తి అయిపోతుంది. ఇజ్రాయెల్ దేశంలో ఆ యొక్క పాప పురుషుడు బయలుపరచబడతాడు, శాంతిని చేకూరుస్తాడు. శాంతిని చేకూర్చి మీ మందిరాన్ని మీరు కట్టకపోండి, మీ మందిరాన్ని మీరు నిర్మించకపోండి అని అన్ని దేశాలకు శాంతి ఒప్పందం చేస్తాడు. అలా చేసిన తర్వాత ఆ యొక్క 3.5 సంవత్సరంలో అనుదిన బలులు ఆపివేసి వాడే నేనే దేవుణ్ణి, నేనే క్రీస్తుని అని చెప్పి అబద్ధము చెప్పి ఆ పరిశుద్ధ స్థలంలో నిలుస్తాడు. అదే మనం చూస్తున్నాం. కాబట్టి మనము మోసపోకుండా ఉండాలి అని అంటే ముందుగా ఇది మనం కడవరి గడియ అని మనం తెలుసుకోవాలి. అలాగే ఈ దినాల్లో మన విశ్వాసాన్ని మనం ఎలా పెంపొందించుకోవాలి, మనము దేవుని ఎదుట ఏ విధంగా జీవించాలి, మనం దేవుని ఎదుట ఏ విధంగా భయభక్తులు కలిగి ఉండాలి, మనం దేవుని ఎదుట ఏ విధంగా నమ్మకంగా ఉండాలనేది మనకు చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే అనేకులు అనేక రకాలుగా మోసపుచ్చుతున్నారు. అనేకులు అనేక రకాలుగా అక్కడ స్వస్థతలు ఉన్నాయి, ఇక్కడ స్వస్థతలు ఉన్నాయంటే పరుగు పరుగున వెళ్ళిపోతున్నారు. కానీ వారు గ్రహించుకోవాల్సింది ఏమిటంటే అంత్య దినాల్లో అపవాది మోసపుచ్చడానికి నానా విధమైనటువంటి స్వస్థతలు జరిగిస్తాడు, నానా విధములైనటువంటి ఆ యొక్క మహత్కార్యాలను చేస్తాడు. ఎగ్జాంపుల్ ఒక మాట చూపిస్తాను రండి. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయము, ప్రకటన గ్రంథం 13వ అధ్యాయము 15వ వచనం చూడండి.
మరియు ఆ మృగము యొక్క ప్రతిమ
మరియు ఆ మృగము యొక్క ప్రతిమ మాటలాడునట్లు ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారిని హతము చేయునట్లును ఆ మృగము యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి అధికారము ఇయ్యబడెను.
మాట్లాడినట్లు ఆ మృగము హతము చేయునట్లు ఆ మృగము ప్రాణమిచ్చు దానికి అధికారం ఇయ్యబడెను.
కాగా కొద్దివారు కానీ గొప్పవారు కానీ ధనికులు కానీ దరిద్రులు కానీ స్వతంత్రులు కానీ దాసులు కానీ అందరూ తమ కుడి చేతి మీదనైనను తమ నొసటి ఎందైనను ముద్ర వేయించుకున్నట్లును ఆ ముద్ర అనగా ఆ మృగము పేరైనను దాని పేరిట సంఖ్య అయినను గలవాడు తప్ప క్రయ విక్రయములు చేయుటకు మరి ఎవ్వనికి అధికారము లేకుండానట్లు అది వారిని బలవంతము చేయుచున్నాడు.
గొప్పవారు ధనికులు దరిద్రులు స్వతంత్రులు దాసులు అందరూ తమ కుడి చేతి మీదనైనను తమ నొసటి మీదైనను ముద్ర వేయించుకున్నట్లు ఆ ముద్ర అనగా ఆ మృగము దాని క్రయ అది వారిని బలవంతం చేయుచున్నది.
చూడండి, ఆ అపవాదికి అంత్యదినాల్లో ఏ విధంగా ఆ యొక్క శక్తి ఉంటుంది అని అంటే, ఏ విధంగా జయిస్తాడు అని అంటే, ఆ ప్రతిమకు నమస్కారం చేయకపోతే చంపే అధికారం ఉంటుంది. అలాగే నమస్కారం చేసిన వానికి చనిపోయినను మళ్ళీ తిరిగి బ్రతికించే అధికారం కూడా అపవాదికి ఉంటుంది. ఈ 13వ అధ్యాయం అంతటిని మనము క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే ఆ యొక్క యేసుక్రీస్తు ఆ యొక్క ఏ విధంగా అయితే తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామం అని మనం ఏ విధంగా అయితే చెప్పుకుంటున్నామో అదే రీతిలో ఆ యొక్క క్రూర మృగము, ఆ యొక్క ఘట సర్పము, అలాగే ఈ యొక్క మనం చదువుకున్నటువంటి ఆ యొక్క మృగము, ఈ మూడు రూపాల్లో వాడు కూడా వచ్చే అవకాశం ఉంది. వాడు కూడా ఆ మూడు రూపాలు కలిగి ఉంటాడు. కాబట్టి మనము మెట్టుకు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి అని అంటే, అంత్య దినాల్లో మనం ఉంటున్నాం, కడవరి దినాల్లో మనం ఉంటున్నాం కనుక ఎవడు మనల్ని మోసపుచ్చకుండా చూసుకోవాలి. అందుకే దేవుడు సెలవిచ్చాడు, అయా నీ రాకడ ఎప్పుడు జరుగుతుంది, ఈ యుగ సమాప్తి ఎప్పుడు జరుగుతుందని శిష్యులు వచ్చి అడిగినప్పుడు మొట్టమొదటిగా చెప్పిన మాట ఏమిటంటే, ఎవడు మిమ్మును మోసపుచ్చకుండా చూసుకోండి. అనేకులు ఆయన పేరిట వస్తారు, అనేకులు, కొందరు కాదు, ఒకరిద్దరు కాదు, అనేకులు ఆయన పేరిట వస్తారు. ఆయన పేరిట వచ్చి అనేకులను మోసపుచ్చుతున్నట్టుగా మనం చూస్తాం. కాబట్టి మనము ఏ విధంగా మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి, నిజమైన బోధ ఏమిటి, నిజమైనటువంటి వాక్యం ఏమిటి, ఆ వాక్యములో మనము ఆత్మీయంగా ఎదుగుతున్నామా లేదా, ఈ వాక్యము ద్వారా దేవుడు మనల్ని నడిపిస్తున్నాడా లేదా అనేది మనం తెలుసుకోవాలి. అలా ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో, అలా తెలుసుకున్నప్పుడు మనం దేవునిలో స్థిరంగా నిలబడగలుగుతాం, దేవునిలో మనము విశ్వాసంలో కొనసాగగలుగుతాం. ఎందుకంటే మొదట వాడు బయలుపరేంత వరకు యేసుక్రీస్తు రాడనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. రెండోదిగా మనము వాని యొక్క అడుగుజాడల్లో మనం వెళ్ళకూడదు. మనం గ్రహించుకోవాలి ఏది ఎలా మనము పరిశుద్ధ గ్రంథంలో ఉన్నది ఉన్నట్టుగా ఉందా, లేకుంటే లేనిపోని వల్ల చెప్పుకుంటూ వస్తున్నారా అనేది మనం గ్రహించుకోవాలి. అలా ఎప్పుడైతే గ్రహించుకుంటామో మనము తప్పిపోయే వారిగా మనం ఉండము. ఎందుకనంటే మనం తప్పిపోతున్నాము అని అంటే మనకు తెలియని వాటిని మనకు తెలియజేస్తున్నారు కాబట్టి. అయితే చివరిగా ఒక మాట చదువుకొని మనం చూద్దాము రండి. చివరిగా ఒక మాట చదువుకుందాం. దానియేలు గ్రంథము, ఇదే దానియేలు గ్రంథము 7వ అధ్యాయము 25వ వచనం చూడండి.
ఆ రాజు మహోన్నతునికి విరోధముగా మాట్లాడు
ఆ రాజు మహోన్నతునికి విరోధంగా మాట్లాడుచు మహోన్నతుని భక్తులను నలగగొట్టును.
మహోన్నతుని అతడు పండుగ కాలములను న్యాయ నివారణ
అతడు పండుగ కాలములను న్యాయ పద్ధతులను నివారణ చేయబూనుకొనును.
వారు కాలము, కాలములు, అర్ధకాలము అతని వశమున ఉంచబడదు.
వారు ఒక కాలము, కాలములు, అర్ధకాలము అతని వశమున ఉంచబడుదురు. ఇక్కడ చూడండి, దేవుడు ఆ యొక్క అపవాది జయించడానికి వెళుతున్నాడు. మనుషులను మోసపుచ్చడానికి అపవాది బయలుదేరి రాబోతున్నాడు. ఆ మొదటి ముద్రను విప్పినప్పుడు అపవాది వస్తాడు. అలా వచ్చినప్పుడు ఏ విధంగా అంటే దేవుణ్ణి నమ్మినటువంటి, దేవుని యందు భయభక్తులు కలిగిన వారిని నలుగగొడతాడు. ఎంతలా నలుగొడతాడంటే, ఇంకా నాకు క్రీస్తు వద్దు, నేను ఎందుకు ఇంత శ్రమలు వచ్చినా, ఇంత కష్టాలు వచ్చినా, ఇంతలా నేను నలిగిపోతున్నా, దేవుడు నన్ను చూడట్లేదు కదా, నేనెందుకు నమ్ముకోవాలి అనే రీతికి వాడు తీసుకుని వస్తాడు. అంతలా నలుగొట్టాలని ఆ యొక్క అపవాది రాబోతున్నాడు. కాబట్టి మన విశ్వాసాన్ని మనం కాపాడుకుందాం. మన విశ్వాసాన్ని మనం కాపాడుకుంటూ దేవునిలో ఇంకా ఆత్మీయంగా బలపడుదాం. దేవునిలో ఇంకా ఆత్మీయంగా బలపడుతూ దేవుని కొరకు ఎదురు చూసినప్పుడు ఆ శ్రమలు వచ్చినా, ఆ కష్టాలు వచ్చినా, ఆ ఇరుకు ఇబ్బందులు వచ్చినా, ఆ యొక్క ఏ సమస్య వచ్చినా కానీ దేవుని కొరకు మనం నిలబడినట్లయితే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. అదే మనం చూస్తున్నాం. ఏమనంటే ఆ యొక్క మహోన్నతునికి విరోధంగా మాట్లాడుచు మహోన్నతుని భక్తులను నలగగొడతారు. మనం అదే చూస్తున్నాం అంత్య దినాల్లో. ఈ దినాల్లో దేవునికి వ్యతిరేకంగా ఎంతగానో మాట్లాడుతున్నారా లేదా అండి? ఎంతగా మాట్లాడుతున్నారంటే ఏకంగా మొన్న ఒక పాస్టర్ని చాలా దుర్భాషలు ఆడుతున్నారు యూట్యూబ్లో చూశాను నేను. యూట్యూబ్లో చూస్తున్నప్పుడు ఒక పాస్టర్ను ఎంతగా బూతులు తిడుతున్నారంటే, అంటే మహోన్నతున్నటువంటి భక్తులను ఎంతగానో దుర్భాషలు ఆడుతున్నారు, ఎంతగానో దూషిస్తున్నారు, విరోధంగా మాట్లాడుతున్నారు. అటువంటి దినాల్లో మనం ఉంటున్నాము కాబట్టి మనము ఇక మీదటనైనా మెలకువగా ఉండి దేవుని కొరకు కనిపెట్టుకున్నట్లయితే దేవుడు ఆయన వచ్చినప్పుడు మనల్ని తన దూతలను పంపించినప్పుడు మనల్ని అందరినీ పోగు చేసుకుంటాడు. అలా పోగు చేయబడే వారి గుంపులో మనం ఉండాలి. ఇప్పుడు మనం చూసింది కేవలం మొదటి ముద్రనే. ఇంకా రెండవ ముద్ర, మూడవ ముద్ర, నాలుగవ ముద్ర, ఐదవ ముద్ర, ఆరవ ముద్ర, ఏడవ ముద్ర, ఇట్లా 7 ముద్రలు ఉన్నాయి. మళ్ళీ 7 బూరలు ఉన్నాయి, 7 పాత్రలు ఉన్నాయి. ఈ 6వ అధ్యాయం నుంచి 19వ అధ్యాయం వరకు బహు భయంకరమైనటువంటి విపత్తులు జరగబోతున్నాయి. అటువంటి దినాల్లో మనం ఉంటున్నాం కాబట్టి ఇక మీదటనైనా మనము మెలకువగా ఉండి దేవుని కొరకు జీవించినట్లయితే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే ఆయన వచ్చినప్పుడు మనల్ని ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన వచ్చినప్పుడు మనల్ని ఖచ్చితంగా ఆయనతో పాటు తీసుకొని వెళ్తాడు. కాబట్టి ఆ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. కాబట్టి ఆయన యందు నిరీక్షణ కలిగి, ఆయన యందు భయభక్తులు కలిగి, ఆయన యందు విశ్వాసంతో ముందుకు కొనసాగినట్లయితే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇరుకు ఇబ్బందులు వస్తాయి. వీటన్నిటి నుంచి మనము వేరుపడాలి. వీటిని ఎదిరించుకొని వీటిని జయించినప్పుడే మనము ఫలాలను పొందుకుంటాం. అట్టి ఫలాలను, అట్టి ఆత్మీయతను, అట్టి విశ్వాసమును దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృప కలిగిన దేవ, ఇదిగోనైనా ఇది ఈ సమయంలో తండ్రి నీ లేఖనముల ద్వారా నాయన స్పష్టంగా సూటిగా నాయన మాకు తెలియజేసిన విధానంను బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. అవును నాయన తండ్రి, ఇదిగో నీవు ఏ రీతిలో అయితే జయించి ఉన్నావో, నీవు ఏ రీతిలో అయితే నాయన అపవాది తంత్రములను నాయన నీ పాదముల కింద నలగగొట్టి తండ్రి అణిచివేశావో, అదే రీతిలో నాయన తండ్రి మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి. అయ్యా ఇదిగో నాయన త్వరలో, అతి త్వరలో నాయన నీవు రాబోతున్నావు. దానికంటే ముందు అబద్ధపు క్రీస్తు ఈ లోకానికి వస్తాడు. ఈ లోకానికి వచ్చి తనను సేవించకుంటే, తన యందు నమ్మకం ఉంచకపోతే, తాను చెప్పినట్లు జీవించకపోతే ఏ విధంగా శ్రమ పడతాడో, ఏ విధంగా ఇబ్బందులు తీసుకొస్తాడో నాయన మేము చూసి ఉన్నాం. అవును తండ్రి, ఇదిగో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇరుకు ఇబ్బందులు వచ్చినా తండ్రి, ఏవి సంభవించినను నాయన నీ కొరకు జీవిస్తూ నాయన నీ వచ్చు వరకు నాయన మరణము వరకు నమ్మకంగా ఉండే కృపను దయచేయండి. అయా 10 దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండమన్నావు తండ్రి. అదే రీతిలో నాయన మా సంఘస్థులను నాయన నమ్మకంగా ఉండుటకు నాయన కృప చూపించండి నాయన. ఇదిగో శ్రమలు వచ్చినా, ఆటంకాలు వచ్చినా, ఎవరు ఏది అన్నా, ఏమి చేసినా నాయన అవమానాలు నిందలు వచ్చినప్పటికీ నాయన నీ కొరకు ఎదురు చూస్తూ నాయన వాటన్నిటిని సహించి వాటిని జయించే శక్తిని నాయన మాకందరికీ అనుగ్రహించండి. అయా ఇదిగో తండ్రి భ్రష్టత్వము సంభవించి పాపపు పురుషుడు బయలుపడేంత వరకు నాయన నీవు వచ్చుటకు లేదు కాబట్టి నాయన వాటిని ముందుగానే గ్రహించుకున్నటకు నాయన శక్తిని దయచేయండి. అటు ఆత్మను అనుగ్రహించండి. అయా మీరు సెలవిచ్చారు, ఇదిగో ఈ యొక్క ప్రకటన గ్రంథము చదువువారును వినువారును వీటిని గైకొను వారును ధన్యులని అన్నావు కనుక వినే భాగ్యమును నాయన మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రములు తండ్రి. వినే ధన్యతను మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. విని విడిచిపెట్టకుండా నాయన ఇదిగో కడవరి గడియల్లో మేము ఉంటుండగా, కడవరి దినాల్లో మేము ఉంటుండగా నాయన నీ కొరకు ఎదురు చూసే విధంగా నాయన మమ్మల్ని నిలబెట్టండి. ఏర్పరచబడిన వారిని సైతం నాయన అపవాది మోసపుచ్చుటకు ఈ లోకానికి రాబోతున్నాడు కనుక నాయన తండ్రి ఏర్పరచబడిన వారు ఎవరు మోసపోకుండా నీ కొరకు ఎదురు చూస్తూ నీతో ఎత్తబడే కృపను దయచేయమని, అటు ఆత్మీయతను, అటు విశ్వాసము, అటు తండ్రి బలమును నాయన మాకందరికి అనుగ్రహించి మా సంఘమును నాయన మీరు దీవించి ఆశీర్వదించి నీ కృపలో భద్రపరుచుకొని ప్రతి ఒక్కరూ నీ రాజ్యంలో ఎత్తబడే కృపను దయచేయండి. నీ రాజ్యంలో చేరే కృపను దయచేయండి. అటు విశ్వాసమును మాకందరికి అనుగ్రహించమని విన్నటువంటి వాక్యమును మా హృదయంలో ఫలింపజేసి తండ్రి ఆ వాక్యములో చెప్పిన రీతిలోనైనా మేము జీవించుటకు, మేము నీ యందు నమ్మకంగా మీ యందు భయభక్తులు కలిగి ఉండుటకు కృప చూపించమని ఈ కొద్ది ప్రార్థనను నజరేయుడగు యేసుక్రీస్తు నామం పేరట తండ్రి విన్నవించుకుని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడును సదాకాలం ఇక్కడ చేరిన వారికి, రాలేక ఇళ్ళ దగ్గర ఉన్న వారికి, ఆ యొక్క యేసుక్రీస్తు తన రాకడలో వచ్చి తన దూతలను పంపినప్పుడు పోగు చేయబడిన వారిలో మన సంఘమును, సంఘస్థులందరినీ ఆ యొక్క ఎత్తబడే కృపను, అట్టి ఆశీర్వాదమును మనకందరికీ దయచేయును గాక. ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలు.